హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మిరియాల రసం చేస్తున్నాను. అందులోకి 2 తొనలు చింతపండు తీసి నానబెట్టుకున్నాను. అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి రోట్లో కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మెంతులు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. తర్వాత పోపు కాగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా తీసుకొని దాన్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటా పూర్తిగా పోపులో ఉడికించుకోవాలి. మనం ఇలాగే 3-4 రకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది జీలకర్ర, చిన్నులపాయలు, మిరియాలతో పాటు అందులో కొంచెం అల్లం ముక్క, కందిపప్పు, ఎండుమిరపకాయలు కూడా వేసి పేస్ట్ చేసి అలా కూడా రసం పెడతారు. మళ్ళీ టమాటా రసం, మిరియాల రసం, చింతపండు రసం ఇలా రకరకాలుగా పెట్టుకోవచ్చు. ఏదేమైనా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదిగండి, టమాటా వేసి ఇది ఉడికిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ వేసుకోవాలి. ఇలా చేసుకున్న రసం వేపుల్లోకి, చికెన్ వేపుడులోకి, ఉట్టన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు ఇలా చేసుకొని తింటే నోటికి రుచికరంగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటుంది. మిరియాల ఘాటు, జీలకర్ర ఫ్లేవరు నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇందులోకి వాటర్ అడ్జస్ట్ చేసుకున్నాక ఇందాక మనం నూరి పెట్టుకున్న మిరియాలు, ఎల్లుల్లిపాయ ముద్ద ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక రసం బాగా తెరలనివ్వాలి. అప్పుడు అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ చారులోకి దిగి చారు బాగా టేస్ట్ వస్తుంది, గుమగుమలాడుతూ ఉంటుంది. ఇలా తెరిలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించేయటమే. ఇలా గనక చేసుకుంటే ఈ రసంతో ఎంత అన్నమైనా తినేయచ్చు. చూడటానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా ఈ చారు మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చివరిగా ఇలా మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అయితే చారు కొంచెం ఎక్కువసేపే మరగబెట్టాలి, అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.